భక్తివ్యు ప్రేక్షకులకు స్వాగతం నేను నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మరి మాస రాస ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సచనమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనం అమ్మవారిని ధ్యానిద్దాం ఓం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృత పాశాం కుషపుష్పబాణచాపణిమాధి విరావృతం మయూకై అహమి విభావే భవానీ ఓం శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనకి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గ్రహాలు ఏ ఏ గ్రహాల గ్రహస్థితిని చూద్దాం మనం ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం శని వక్రించి మీనరాశిలో రాహు కుంభరాశిలో సింహరాశిలో మరి ఈ యొక్క కేతువు అలాగే గురుడు కర్కాటక రాశిలో మంచి ఉచ్చస్థితిలో ఉన్నాడు రవి నీచపట్టి తులారాశిలో ఉన్నాడు అదేవిధంగా శుక్రుడు కన్యా రాశిలోను ఆ తర్వాత మరి యొక్క కుజుడు వృశ్చిక రాశిలో ఉండడం జరిగింది అదేవిధంగా మనకి నవంబర్ పద్నాలుగు తర్వాత గ్రహాలన్నీ కూడా కస్పపీరియడ్లోకి అంటే సంధికాలలోకి రావడం జరుగుతుంది దాన్ని బట్టి మనం ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం సింహరాశి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి ఏం జరుగుతుందండి సప్తమంలో ఉన్నటువంటి రాహు దీనివల్ల ఏం జరుగుతుంది మనకి జీవిత భాగస్వాములతో వ్యాపార భాగస్వాములతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటాం వాదనలు ఇవి పెట్టుకోకూడదు వితండవాదాలు చేస్తాం వితండవాదాలు చేస్తే ఎవరికైనా కోపమే కదండి కాలుతుంది కదా ఇప్పుడు భర్తతో భర్త తప్పు చేశాడండి నువ్వు తప్పు చేసావు అంటే ఒప్పుకుంటాడు చెప్పండి ఒప్పుకోడు తాగాడు నువ్వు తాగావు దానివల్ల ఫ్యామిలీ డిస్టర్బ్ అయిందంటే ఊరుకుంటాడా ఊరుకోడు కాబట్టి మీరు ఏం చేయాలండి వితండవాదాలు పెట్టుకోకూడదు తాగితే తాగినండి ఆయన కిడ్నీలో పోతాయి ఆయనలో ఎవరే పోద్దని వదిలేయండి తెలుసుకుంటాడు ఒక చిన్న దెబ్బ కొడుతుంది ఆరోగ్యం అప్పుడు ఆయన మారుతాడు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం మీరు దెబ్బలాటలు పెట్టుకోవచ్చు దెబ్బలాటలు పెట్టుకునేటటువంటి కాలం ఇది సింహరాజు వారికి ఆదాయాలు ఆదాయాలు చాలా బాగున్నాయి చాలు మీకు ఇంకా ఆదాయాలు బాగుంటాయి ఇంకేముందండి పాపం ఉద్యోగం లేనోడు లేక బాధపడుతున్నాడు మీకు ఉండి మీకు డబ్బులు ఉండి మీరు బాధపడితే ఎలా చెప్పండి లేనుడు ఏమైపోవాలి చెప్పండి పాపం ఎక్కువ జీతగాళ్ళు మీరు ఐదేశ లక్షలు పది లక్షలు అమెరికాలు లండన్లో మరి మీకు అప్పులు బాధలైతే పదివేల రూపాయలు చిన్న జీతగాళ్ళు పేదవాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి మరి కాబట్టి ఈ యొక్క సొసైటీలో మీరంతా కూడా ఒక లైఫ్ స్టైల్ మార్చేశారు సాఫ్ట్వేర్ డాక్చర్స్ ఇలా మీరు రేట్లు పెంచేశారు రేట్లు పెరిగిపోయి పేదవాడు ఎలా కొంటాడు చెప్పండి కాబట్టి మీరంతా కూడా వితండవాదాలు చేయకుండా చక్కగా ఆదాయాలు బాగా పెరిగినాయి ఖర్చులు చేయండి ఖర్చులు ఫ్యామిలీలో ఖర్చులు పెట్టుకోవద్దని ఎవడు చెప్పాడు సింహరాశి అంటే ఏంటండి అసలు ఇలా తీసి ఇలా పారేస్తారు డబ్బులు దట్ ఈస్ ద పవర్ ఆఫ్ సింహరాశి పేదవాళ్ళకి అనాథలకి సాధువులకి దాన ధర్మాలు చేయడంలో దిట్ట మీరు సింహరాశి వాళ్ళు సింహలగ్నం వాళ్ళు చేసినంత ఇదిగా ఎవ్వరూ చేయడం నేను చూడలేదు కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు అస్తమశేని ఉన్నాడు కదా మరి ఈ అస్తమశేని ఏం చేస్తూ ఉంటాడు దంచవేయమైనంత కూతురు అంటూ దంచుతూ ఉంటాడు మీరు ఏ పని పెడుతుంటే ఆ పని లేట్ మరి అలాగే ఎవడు బండి దొరికితే ఆడు బండి ఎక్కేద్దామని చెప్పేసి స్టూడెంట్స్ అంతా ఎక్కితే యాక్సిడెంట్లు అయిపోతాయి ఆడికి కనుక తోలేవాడికి కనుక డ్రైవ్ చేసేవాడికి కనుక కొద్ది దోషం ఉంటే సో ఎంతోమంది స్టూడెంట్స్ పాపం ఈ యొక్క యాక్సిడెంట్లకి ఈ విధంగా గురికావడానికి అవకాశాలున్నాయి కాబట్టి ఈ అష్టమ శనిలో ప్రతి పని కూడా ఆలస్యంగా అవుతుంది మనశ్శాంతి లేకపోవడం జరుగుతూ ఉంటుంది దానికి మీరు ఇదైతే ఎట్లా అవ్వకూడదు ఒకసారి చేసేసి మీరు పని అవ్వలేదని చెప్పి వదిలేస్తే అలా అండి అవదు మీకు మిమ్మల్ని పంపింది మీ అమ్మ మీ నాన్న ఎందుకు కోసం పంపుతున్నారు చదువుకోమని పంపుతున్నారు మీ అమ్మ మీ నాన్న పంపించిన డబ్బులతో మీరు హోటల్స్కి రెస్టారెంట్స్కి వీళ్ళంది నువ్వు నీకే అరువు అంటే మళ్ళీ ఆ అమ్మాయిలను కూడా నువ్వు తీసుకెళ్ళడం ఆ అమ్మాయి ఏమో వాళ్ళ అమ్మాయి నాన్న దగ్గర డబ్బులు దొబ్బేడం నువ్వేమో మీ అమ్మ నాన్న దగ్గర మీరు డబ్బులు దొబ్బేసి ఇద్దరు కలిసే రీయూనియన్లు లవ్లు వాట్ ఈజ్ ఆల్ దిస్ నాన్ సెన్స్ కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ప్రేమ వ్యవహారాల్లోకి వెళితే మనస్థాపం జరగడానికి అవకాశాలున్నాయి రూల్స్ ఉంటాయమ్మా రూల్స్ జ్యోతిషంలో రూల్స్ అష్టమశని మరి అదేవిధంగా వ్యయం వ్యయంలో గురుడు ఉన్నాడండి సూల్టీలు పెట్టేస్తాం మేము సంతకాలు పెట్టేస్తాం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అండి ఎలాగా ఫ్రెండ్స్ అడిగితే పెట్టకుండా ఉంటే ఎట్లా అండి అని పెడితే కోర్టు నోటీసులు వచ్చేస్తాయి అంతే మహమ్మాటం ఏముండదు మీ దగ్గర అప్పు తీసుకునేవాడు డబ్బులు కట్టడు మీరేదో పాపం సాయం చేయాలని అసలే మీకు ఉదార స్వభావం ఎక్కువ మీరేదో వ్యాపారం చేసుకుందామని ఓ రెండు కోట్లు మీరే అప్పు తెచ్చుకుంటారు మీ దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పకుండా మీరు ఉండలేరు మీరు వెళ్ళి వేరే వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి చెప్పుకుంటారు వాళ్ళు ఏం చేస్తారు అసలు ఆ బుద్ధి ఉందా వాళ్ళకి ఓ రెండు నెలల్లో మీరు వ్యాపారం పెట్టుకుంటారని తెలుసు కానీ ఈ లోపల రెండు నెలల లోపల మేము ఇచ్చేస్తామో లేకపోతే తర్వాత ఇస్తామో మీకు వడ్డీ కూడా వడ్డీ ఇస్తే పర్వాలేదు వడ్డీ కూడా కాకుండా మేము తీసుకొని ఇచ్చేస్తామని చెప్తే మీరు ఎలాగ ఇస్తారు మీకు అంతకంటే బుద్ధి లేదు మీరు వాళ్ళ ఇద్దరు కలిసి ఇచ్చేసుకుంటే డబ్బులు రావు టైంకి దిస్ దానివల్ల మెంటల్ టెన్షన్ వస్తుంది ఇందే అష్టమశంటే దాని గ్రహాలను ఎలా అంటారు మీరు కాబట్టి ఈ యొక్క రాహు ఎప్పటికప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ట్రై చేస్తూ ఉంటాడు ఇక ఆరోగ్య పరిస్థితి ఆరోగ్యం బాగానే ఉంది మానసిక అశాంతి పిల్లల పట్ల పిల్లల గురించి ఎక్కువ ఆలోచన ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఓవర్ థింకింగ్ చేయకూడదు గ్రీడీగా ఉండకూడదు ఏదో ఒకటి చాలు ఒక పని చేస్తున్నాం చాలు సంతోషం అని కాన్సెంట్రేషన్ ఉండాలి పెద్దవాళ్ళు చెప్పే వినయం వినదైతే అయితే వినే గుణం ఉండాలి మీ అమ్మ మీ మాట వినమంటే వినకపోతే మేమేం చేస్తామని చెప్పండి ఇంక గురువు మాట ఏమి వింటావు నువ్వు గురువు మాట వినకపోతే అత పాతాళమే బలిచక్రవర్తిని చక్రవర్తిని తొక్కేసేడంతే విష్ణుమూర్తి వచ్చి భూమిలోకి ఒక్క తొక్కుడే అలా మీరు ప్రొఫెసర్లతో గొడవలు లేకపోతే అతి తెలివితేటలు స్కూల్ మాస్టర్లతో ప్రొఫెసర్లతో చేస్తే ఊరుకుంటావా తొక్కుడే తొక్కుడు కిందకి కాబట్టి ఈ విషయాలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట స్టూడెంట్సే కాదు పెద్దవాళ్ళకి కూడా చెప్తున్నాను మీరు గారాభం పెట్టకూడదు మీరు మీ పిల్లలకి ఇక పోలీస్ జాబ్లు ప్రమోషన్స్ కావాలి ఆనరబుల్ జడ్జెస్ ప్రమోషన్లు కావాలి తర్వాత రెవెన్యూ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ కావాలి తీరుతాయి మీ కోరికలు ఎందుకు తీరం అండ్ ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావు కాబట్టి అప్పులు మీరు చేసినటువంటి అప్పులు మీరు తెచ్చగలుగుతారు నిజాయితీగా ఉంటారు మీరు కానీ మీకు ఇచ్చేటటువంటి వాళ్ళు మాత్రం ఎందుకు ఇస్తారు చెప్పండి కాబట్టి సింహరాశి వాళ్ళు దూరపు ప్రయాణాలు చేయడానికి ఉన్నాయి అండ్ మీ యొక్క తల్లిదండ్రులకి మీరు చక్కగా డబ్బులు పంపుకోవడాలు ఇలాంటివన్నీ చేస్తారు చేయండి మంచి పనులు కర్మను క్షయం చేసుకోండి కొత్త కొత్త ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు తర్వాత ఈ యొక్క భక్తి భక్తి బాగా పెరుగుతుంది సాయిబాబా భజనలు పెట్టుకున్నారండి బాగానే ఉంది ఇంటికి ఒకళ్ళ చొప్పున అమెరికాలో పెట్టుకున్నారు మీరు ఓ పది ఇల్లులు పెట్టుకున్నారు బాగానే ఉంది భజన చేసుకుని వెళ్ళిపోవాలా అందులో భజన చేయడానికి వచ్చిన వాళ్ళు మీరు ఏమన్నా గురువులా వచ్చి ఆ బా జీవిత చరిత్రలో బాబా ఉన్నది ఉన్నట్టు చదివేసి వెళ్ళిపోతే పర్లేదు మీరు సొంత ఉపన్యాసాలు ఇస్తే ఇఫ్ యు గివ్ యువర్ ఓన్ ఇంటర్ప్రిటేషన్స్ దెన్ హౌ డస్ ఇట్ వర్క్ చెప్పండి గురుస్థానం అనేటటువంటిది కొన్ని పర ప్రమాణాలు ఉంటాయి భగవంతుడు నిర్ణయిస్తాడు వినోద సైకాలజీ ఆఫ్ ద స్టూడెంట్స్ వినోద సైకాలజీ ఆఫ్ ద పీపుల్ డివోటీస్ ఎందుకు అతి చిన్న కాలం నుంచి మేమంతా కూడా గురువుల దగ్గర పెరుగుతాం వాళ్ళు ఎలా డీల్ చేయాలి వాళ్ళని వాళ్ళ బాధలు ఎలా ఉంటాయి ఆ సహనం అదంతా టీచర్స్కి ఉంటాయి టీచింగ్ వృత్తిలో లేనటువంటి వాళ్ళు మీరంతా కూడా ఎలా గురువులు అవుతారు చెప్పండి హౌ డూ ద సైకాలజీ సో నాకు ఈ ప్రాబ్లం వచ్చిందండి నాకు కెరీర్లో ప్రాబ్లం వచ్చిందండి అనేటటువంటి కన్నింగ్ ఫెలోస్ కూడా చాలామంది ఉన్నారు అండ్ దే ఎవరు వాంట్ టు పే ద ఆస్ట్రాలజర్ వాళ్ళకి ఏంటంటే ఫ్రీగా అడ్వా ఇవి కావాలి అడ్వైజెస్ కావాలి సో పురోహితుడికి డబ్బులు ఇవ్వకపోతే నువ్వు ఎలా పైకి వస్తాను సో పంతుళ్ళకి వాళ్ళు చెప్పింది వినాలి అండ్ వీళ్ళు కూడా అలాగే తయారయ్యారు ఎలా అంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పడం కాబట్టి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఈ కన్ఫ్యూషన్స్ అంటే రాహు దట్ ఇస్ వాట్ ఐఎమ్ గోయింగ్ టు కన్క్లూడ్ ఇవన్నీ కూడా కన్ఫ్యూషన్ ఎన్ఫాక్చ్యుయేషన్ అండ్ యునో హాలూసినేషన్ ఇవన్నీ కూడా దీనివల్ల జరుగుతాయి ఈ రాహు మీకు బాగాలేదు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఇరుక్కుంటారు దట్ ఇస్ వాట్ ఐఎమ్ గోయింగ్ టు సే రెండు గ్రహాలు బాగుండలేదు కదా మీకే తెలిసిపోతుంది రాహు జపం చేసుకోవాలా స్వత్రాలు చదువుకోవాలా రాహు కిలోంపా మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి నుంచి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీలలో జరిపించుకోవాలా బగలాముఖి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానాన్ని జపాన్ని మీరు చేసుకోవాలా ఆ తర్వాత శని కూడా బాగుండలేదు మీకు కాబట్టి శని జపం చేయాలా శని స్తోత్రాలు చదవాలా శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు దానం చేయాలా అలాగే శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తూ వెళ్తారు మరి ఇలాంటివన్నీ కూడా చేసి చక్కగా శనిశ్వరుని ఓం శరేశ్చరాయ నమ అంటూ మీరు జపం చేసుకుంటే అలాగే రావి చెట్టు చుట్టూ మంచిగా నీళ్లు పోయండి ఉత్తుత్తు ప్రదక్షిణలు చేస్తారు ఎందుకండి ఇంటికి వచ్చిన కాఫీ ఇవ్వాలి కదా ఆడిస్తే కొంచెం బాగా చెప్తాడు ఇంటికి వచ్చిన వాడు కాఫీ అవ్వకుండా కూర్చోపెట్టి ఆడింటికి వెళ్ళి నువ్వు కాఫీ తాగేసి వచ్చేస్తే ఎలా ఉంటుంది అలా నువ్వు రావి చెట్టుకి నీళ్లు పోయాలి ప్రదక్షిణ ఉత్తుత్త ప్రదక్షిణ నీ ప్రదక్షిణ అవసరమా రావి చెట్టుకి సో రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి నీళ్లు పోయండి ఫస్ట్ ఆ రావిచెట్టుకి చుట్టూ ఓం శనైరాయ నమః ఓం రాహవే నమ అంటూ చేయండి చూసుకోండి మీ జాతకం నవంబర్ని ఎలా ఉంటుందో శుభమస్తు